నమస్తే వెల్కమ్ టు మై న్యూస్ నేను పుష్ప బిల్డింగ్ తుఫాన్ బిల్డింగ్ కి మారుతున్నారా మీరు సామాన్ చదురుకున్నారా సామాన్ చదురుకొని తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళయ్యా ఈ రెండు రోజులు గాలి విపరీతంగా ఉంటుంది కొంచెం నా మాటిని మీ మంచి కోసం చెప్తున్నాను మీ నాయకురాలుగా మీ మంచి కోసం చెప్తున్నాను దయచేసి మీరు తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళాను అసలే గుడిసి కదయ్యా ఎంతో ధైర్యంతో మీరు ఇక్కడ ఉంటారు ఏ మనోధైర్యం నాకు కప్పనిగా అట్లేదు తుఫాన్ టైమ్ లో దయచేసి నా వయసు చూసినంత ఉండదు మీరు తుఫాన్లు చాలా ఉంటారు మీరు తుఫాన్లు ఇలాంటివి ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము కదా ఏ రోజులు ఎలా ఉంటాయో మనం చెప్పలేము సడన్ సడన్ గా మారుతా వస్తుంది వాతావరణం కాబట్టి మీరందరూ కూడా దయచేసి నా మాట విని మీరందరూ కూడా ఈ రెండు రోజులు తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళి ఉండండి మీరు మీకు మూడు రోజులు మూడు పూట్ల కూడా భోజనాలు పెడుతున్నారు ఈ మూడు రోజులు కూడా మూడు పూట్ల భోజనాలు పెడుతున్నారు ఎక్కడైనా మందులకి ఏదైనా కావాలంటే మెడికల్ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఉన్నాయి మెడికల్ రిలీఫ్ క్యాంప్స్ అలాగే మీ పిల్లలు కోట్లు ఏమైనా ఉన్నాయా

బిల్డింగ్ లో ఉండవలసి నేను మన కోరుకుంటున్నాను దయచేసి నా మాట ఏంటండి అయ్యా భోజనాలు అయినాయా భోజనాలు ఏర్పాటు చేస్తాను వెళ్ళి భోజనం మూడు కోట్ల పెడతారు ఈ మూడు రోజులు పెడతారు భోజనాలు మంచి వేడి వేడిగా ఉన్నాయి చల్లడి వాపారంలో వేడిగా వెళ్ళి వెళ్ళి అవునా కోట్ల ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా ఎయిర్ లిఫ్ట్ అన్నట్టు ఎక్కడ జరగలేదు ఎయిర్ లిఫ్ట్ మేము ప్రివెంటివ్ మెజర్ గా వాళ్ళని తీసుకొని వెళ్ళి పెడుతున్నాం ఈ వర్ష ప్రభావం వల్ల కూడా ఈ బుజ్జయ్పేట ఈ తదితర గ్రామాలు ఏవైతే కోర్టుల్లో ఉన్నాయో ఆ వర్ష ప్రభావం వల్ల కొంచెం మునిగిపోయి ఉన్నాయి ఇప్పుడు నెక్స్ట్ విజిట్ కూడా మాది అక్కడికి బుజ్జయ్పేటకి వెళ్తున్నాం అక్కడ కొంచెం ఎలా ఉందో చూసుకోవాలి వర్ష ప్రభావం వల్ల ఊరు కొంచెం మునిగిపోయిందని వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్తే నాకు థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ తుఫాన్ బిల్డింగ్ థర్టీ ఎయిట్ రీహాబిలిటేషన్ సెంటర్స్ అనేది మన తునికాన్స్టేషన్ లో ఏర్పాటు చేశారు అక్కడ అందరినీ కూడా చేర్చడం చేయడం జరిగింది దాదాపు దాదాపు పదివేల నాలుగు వందల ఎఫెక్ట్ అవుతున్నాయి ఈ తుఫాన్ వల్ల వాళ్ళందరినీ కూడా పుష్టి చేయడం జరిగింది ఎందుకు పెట్టించాం కానీ మీ పేర్లు అవి పెట్టేస్తాం కాకపోతే ఇప్పుడు నుంచి మనల్ని మనం రక్షించేందుకు మీకు ఖాళీ చేసి అక్కడికి వెళ్ళాలి అందుకే నా మాట చెప్పి చెప్పింది మీ మంచి కోసమే చెప్పారు మీకు ఎటువంటి అపాయం తెలుసుకున్నాను కాబట్టి మీకు బోట్లు కూడా అన్ని తీసుకొచ్చినట్టున్నారు కదా ఒక బోర్డు చేరుకొచ్చినట్టు ఉన్నారు కదా మీరు బోట్లన్నీ కూడా ఇంకా మన జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మాది కాబట్టి నేను చెప్పిన మాట మీరే నాడు దయచేసి ఖాళీ చేసి రెండు రోజులు వెళ్ళండి రాత్రికి తీరం దాటిపోతే మనకి ఏ బాధ ఉంటుంది ఈ రెండు రోజులు వెళ్ళి బిల్డింగ్లో ఉంటాను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర కూడా షెల్టర్ ఫుడ్ ఏర్పాటు చేస్తారట అక్కడికి తీసుకెళ్ళమని చెప్తున్నారు మీకు ఏమైనా తీసుకెళ్ళడానికి ఇబ్బంది అయితే మన వాళ్ళు మన నాయకులు ఈ ట్రాక్టర్ కానీ ఏమన్నీ ఏర్పాటు చేస్తారు వెహికల్స్ ఏర్పాటు చేస్తారు వాళ్ళ మూవ్మెంట్స్ కోసం ఓకేనా బట్ ఇక్కడ మనకు తీర ప్రాంతం దగ్గర ఉండదు ఎవరు లేకుండా చూసుకోవచ్చు మీ నాయకులు మీరు పెద్దలుగా మీరు ఆ బాధ్యత కొంచెం తీసుకొని చెయ్యండి అమ్మా అలాగే అందరికి నమస్కారం ఈ మోసా తుఫాన్ ప్రభావం అసలు నిమిషం నిమిషానికి మార్పు వచ్చింది నేను ఈ ప్రాంతం విజిట్ చేసినప్పుడు అసలు మామూలు తుప్పర్లుగా కొడతా ఉండింది కొంచెం ఎండ కూడా కాచింది నేను విజిట్ చేసినప్పుడు ఇప్పుడు గత పది నిమిషాల్లోనే అసలు తీవ్ర ప్రభావం చూపెడుతుంది ఈ వడగాలిలాగా అసలు గాలి కూడా విపరీతంగా వేస్తుంది వర్షం కూడా చాలా పెద్ద వర్షం పడుతుంది కాబట్టి తీసుకు అర్థమయ్యేది ఏంటంటే టైం టైం కి మారిపోతూ వస్తుంది కాబట్టి పబ్లిక్ కూడా అదే సందేశాన్ని చెప్పాము టైం టైం కి తుఫాను మారిపోతూ వస్తుంది కాబట్టి మీరు మా మా ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి షెల్టర్ హోమ్స్ కి వెళ్లాలని కోరుకున్నాము అలాగే మెడికల్ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశాము ఎక్కడికక్కడ ఫుడ్ కూడా ఏర్పాటు చేశాము షెల్టర్ కూడా ఏర్పాటు చేశాము అలాగే బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో మత్స్యకారు గ్రామ తీర ప్రాంతంలో మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒడ్డు చేర్చి అవన్నీ కూడా సురక్షితంగా ఉంచడం జరిగింది అలాగే ప్రజల్ని కూడా వాళ్ళు తీర ప్రాంతాల్లో ఎవరైతే ఈ ఇరవై కుటుంబాలు తీర ప్రాంతాల్లో బాగా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఇప్పుడు పర్సనల్ గా వెళ్లి మేము రిక్వెస్ట్ చేశాము అమ్మ గుడిసి ఇంట్లో ఉంటున్నారు పెంకుటీలో ఉంటున్నారు మీరు దయచేసి ఇక్కడ నుంచి ఈ రెండు రోజులు మీరు తుఫాన్ బిల్డింగ్ కి వెళ్ళవలసిందిగా మేము కోరుకుంటున్నాం అన్నారు వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వెళ్ళిపోతాం వాళ్ళు కళ్ళారా చూసారు సడన్ గా ఎలా మారిపోయిందో వాతావరణం అనేది వాళ్ళు కళ్ళారా చూశారు వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వెళ్తామని చెప్పారు అలాగే నెక్స్ట్ వచ్చేసి మన ఈ ప్రివెంటివ్ మెజర్స్ అయితే ఉన్నాయో ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగా టేకప్ చేస్తుందని ప్రజల్లో కూడా ఒక విశ్వాసం వచ్చింది కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మేము అందరం సురక్షితంగా ఉంటామని ఒక విశ్వాసం కూడా వచ్చింది అలాగే పబ్లిక్ ఎవరైతే కొంచెం వాళ్ళకి వాళ్ళ బిలాంగింగ్స్ తోటి కొంచెం సెక్యూరిటీ ఇష్యూ వస్తుంది మా మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మా బిలాంగింగ్స్ పోతాయేమో అని ఒక సెక్యూరిటీ ఇష్యూ చూపెడుతున్నారు వాళ్ళు వాళ్ళకు కూడా మా నుంచి భరోసా ఇప్పించాము పోలీస్ పెట్రోలింగ్ అనేది కంటిన్యూస్ గా జరుగుతూ ఉంటుందమ్మా మీ వస్తువులకి ఏమి కావు మీరు ముందు ప్రజా ప్రజల ప్రాణాలు ఇంపార్టెంట్ మనకి ముందు మీరు ఉంటే చాలు మీరు సురక్షితంగా ఉంటే చాలు వస్తువుల సంగతి తర్వాత అయినా కానీ ఆ వస్తువుల్ని సెక్యూరిటీ గా ఉంచేందుకు మేము పోలీస్ పెట్రోలింగ్ అనేది ఏర్పాటు చేశామని కూడా ప్రజలకి క్లియర్ మెసేజ్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ ఇరవై కుటుంబాలు కూడా ఇవాళ రోజున వాళ్ళు అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి మన తుఫాన్ బిల్డింగ్ కి రావడం జరుగుతుంది అలాగే ఇప్పుడు కొత్త పెట్ట పెద్దల తోటి కూడా నేను మాట్లాడాను అన్ని ఏర్పాట్లు బాగున్నాయమ్మా కొంచెం తుఫాన్ బిల్డింగ్ అనేది కొంచెము బాగోలేదు దాన్ని రెనోవేట్ చేస్తే ఇంకా బా బాగుంటుంది ప్రజలందరినీ కూడా చాలా మంది ఎక్కువ మంది పట్టే కెపాసిటీ కూడా ఉంటుంది అన్నారు అది కూడా నెక్స్ట్ దానిలో నెక్స్ట్ ఎక్స్టీషీల్ లో మేము టేకప్ చేస్తాము ఇప్పుడు మటుకు తుఫాన్ ప్రభావం మన తుని నియోజకవర్గానికి తగ్గు తగ్గు తగ్గుముఖం పడాలి కొంచెం తగ్గి ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు లక్ష్మి మండలం ఈ సముద్ర తీరానికి ఉన్న ఈ మత్స్యకారు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇది మనకి ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పి గత మూడు రోజులుగా కొత్త చేస్తున్నాము పబ్లిక్ చాలా మటుకు రిహాబిటేషన్ సెంటర్స్ మిగతా వాళ్ళు కూడా అందరికి దయచేసి అందరూ కూడా మూడు గంటల్లోపు ఈ రోజు మూడు గంటలు తర్వాత మనం చేయగలిగేది ఏమున్నారు అందరూ కూడా సేఫ్ ప్లేస్ కి వెళ్లాలని కోరుతున్నామండి దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఏదైతే మనకి పునరావాసంతో పాటు ఫుడ్ అన్ని ఇవ్వడం జరిగింది గర్భిణీలు పిల్లలకి సంబంధించి కూడా ప్రత్యేకంగా మేము శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని మొత్తం మండలంలో ముప్పై ఎనిమిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది మనకి కొత్త చోటుపల్లి పేట సంబంధించి మూడు వందల మత్స్యకార కుటుంబాల ఇరవై ఓవర తారీఖు నుంచి ఈ మెహతా సోపాయడం జరిగింది హిందుత్వం మూడు వందల కుటుంబాలు కూడా మేము అందులో కచ్చి పక్కన గుర్తించిన కూడా మేము రెస్క్యూ టీమ్ సరి కూడా తిరిగి అలర్ట్ చేయడం జరిగింది అదే విధంగా నిన్నటి నుంచి ఇక్కడ వీళ్ళందరికీ కూడా మన అక్షయ పాత వారి యొక్క తో ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా మేము ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ జరుగుతుంది ఇప్పుడు కూడా మన ఆంధ్రబోల్ ఎమ్మెల్యే గౌరవ మన గవర్నమెంట్ ఇక్కడ షెల్టర్ ఇక్కడ మనకి రిలీఫ్ సెంటర్ ప్రారంభించే లాంఛనం ప్రారంభించారు అదేవిధంగా ఇక్కడ ఉత్తమ ప్రావేశారు ఏంటంటే మధ్యాహ్నం నుంచి మనకి తుఫాను మనకి సివియర్ గా మనకి రాబోతుంది మనకి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి గంటల వరకు ఎదురుగా వ్యాఖ్యలు బలంగా వేస్తాయి పది వంద కిలోమీటర్ వేగం సో ఇక్కడ మనకి కచ్చవసం తర్వాత ఏదేమైనా తాటకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రమాద గురి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఎవరైతే మనకి వృద్ధులు కానీ అందరూ కూడా మేము అందరూ కూడా అందరి హెచ్చరికలు జారీ చేస్తాం అండ్ మన అసెట్స్ కంటే ఇక్కడ మనకి ప్రాణాలు చాలా ముఖ్యం పబ్లిక్ సేఫ్టీ చాలా ముఖ్యం అలాగే మత్స్యకారు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సంబంధించిన కష్టమైన గోడ్స్ అన్ని కూడా ఏదైతే మన ఇక్కడ కంపెనీ కేజీపీఎల్ వాళ్ళ యొక్క సహకారంతో సురక్షితంగా ఆ బోర్డ్స్ వల్ల అనేది కూడా మేము ఆ రోడ్డు ప్రాంతానికి సురక్షితంగా చేస్తాం జరిగింది అట్లాగే అదే విధంగా మనం ఈ గ్రామ పంచాయతీలో పదకొండు రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేస్తామండి ఈ పదకొండు రిలీఫ్ సెంటర్స్ లో మనకి మొత్తం బీఆర్ ఊస్ పంచాయత్ సెక్రటరీస్ మెడికల్ క్యాంప్స్ అనేవి ఓపెన్ చేస్తాము విత్ ఆల్ కండిషన్ మెడిసిన్ తో మేము అందరం కూడా ఉన్నాము అలాగే ప్రతి ఇంటికి కూడా మన గ్రామ సచివాలయం కూడా జిల్లా కార్యక్రమాలు కూడా మొత్తం కూడా వాళ్ళకి ఆటగామని చెప్పారు ఎవరు కూడా మనకి ఎవరు కూడా బయట రాకూడదు అలాగే ఎవరైతే వల్ల ఉన్నారో మనకి పేపర్ అసలు అందరినీ కూడా ఇమ్మీడియట్ గా మనకి రిలీఫ్ సెంటర్ చెప్తామని గా చెప్పడం జరిగింది కాబట్టి నా పేరు శ్రీధర్ అండి నేను తుని కాన్సెన్సీ స్పెషల్ ఆఫీసర్